ఇర్మియా గ్రంథము 48వ అధ్యాయము 10వ వచనము నుంచి చదువుకున్నామండి. ఇర్మియా గ్రంథము 48వ అధ్యాయము 10వ వచనం.
యెహోవా కార్యమును
యెహోవా కార్యమును
అశ్రద్ధగా చేయువాడు
అశ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడు అవునుగాక.
శాపగ్రస్తుడగును గాక. రక్తము ఓడ్చకుండా
రక్తము ఓడ్చకుండా
ఖడ్గము దూయువాడు
ఖడ్గము దూయువాడు
శాపగ్రస్తుడగును గాక.
శాపగ్రస్తుడు అవునుగాక. చాలు, ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియా పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ సమయంలో నీ పాద సన్నిధిలో మొరపెట్టుచున్నాం. మరి నీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి వాక్య ధ్యానము చేయబోచుండగా నీ పరిశుద్ధాత్మతో నన్ను నింపండి, నాలో నువ్వు ఉండి నన్ను బురగా వాడుకోండి. నీవెల్ల నేను స్వరము ద్వారా మాట్లాడి ప్రతి బంధకంలో నుంచి, ప్రతి పాపం అనే కాడి నుంచి, ప్రతి శాపం అనే కాడి నుంచి విడిపించి నువ్వు మాత్రమే మహిమ, ఘనత, ప్రభావములు పొందుకోమని యేసయ్య అతి శ్రేష్టమైన నామంలో ఈ వాక్య సందేశము వినిన ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఆశీర్వదించి నీ రాకడికి సిద్ధపరిచిన మహిమ పొందమని యేసు నామములో స్తుతించి పొంది ఉన్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మన ప్రభువుడు, మన రక్షకుడు, మన విమోచకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారి నామంలో మీ అందరికీ కూడా నా శుభాది వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరు బాగున్నారు కదమ్మా? దేవునికి మహిమ కలుగును గాక. మన అంశం ఏమిటంటే అశ్రద్ధ వల్ల శాపము. మన అంశం పేరు చెప్పండి.
అశ్రద్ధ వలన శాపము.
ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో చదువుకున్నటువంటి లేఖన భాగాన్ని మనము జాగ్రత్తగా గమనిస్తే, యెహోవా కార్యమును అశ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడగును గాక. యెహోవా కార్యములను అశ్రద్ధగా చేయువాడందరూ కూడా శాపగ్రస్తులవుతారంట.
దేవుని సేవ చేసేవారైనా, దేవుని యొక్క సంఘానికి వచ్చేటువంటి సంఘము అయినా, పరిచారకులైనా, లేకుంటే సంఘ పెద్దలైనా, వారు ఎవరైనా కావచ్చండి. మనం గమనించండి, ఇక్కడ దేవుని వాక్యము సెలవిస్తున్న భాగం ఏమిటంటే యెహోవా కార్యములు ఏమంటమ్మా?
యెహోవా కార్యములు
యెహోవా కార్యములను అశ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడగునుగాక.
శాపగ్రస్తుడు.
రక్తము ఓర్చకుండా ఖడ్గము దూయువాడు
ఖడ్గము శాపగ్రస్తుడు అగునుగాక.
శాపగ్రస్తుడవుతాడంట. అంటే ఇక్కడ కింది వచనంలో మనం చూస్తే ఒక మనిషిని చంపితే రక్తము ఒలికించితే ఆ భూమి మీద ఒలికించబడినటువంటి ఆ రక్తము దేవునికి మొరపెడుతుందంట. ఒక భక్తుణ్ణి మరి మొట్టమొదటి ఆదాము ఆవల కుమారులు ఇద్దరు కయీను ఏబేలు విషయంలో మనం ఆలోచన చేస్తే కయీను ఏబేలును చంపాడు. ఎవరిని చంపాడంటే తమ్ముడిని చంపాడు. ఎందుకు?
తన
తమ్ముడు దేవునికి ఇష్టమైనటువంటి బలులు అర్పిస్తున్నాడు, దేవునికి ఇష్టమైనటువంటి సేవ చేస్తున్నాడు. దేవుడు ఏబేలును దేవుడు మెచ్చుకున్నాడు. దేవుడు ఏబేలును ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. కయీనును ఆయన బలిని కానీ ఆయన యొక్క అర్పణలను కానీ అంగీకరించలేదు దేవుడు. అందుకని కయీను ఎవరి మీద కోపపడ్డాడంటే తమ్ముని మీద కోపపడి, తమ్ముడు పొలంలో పని చేసుకుంటుంటే అతని దగ్గరికి పోయి అతని మీద పడి చంపేశాడు, హతమార్చాడు, హతము చేశాడు. హతసాక్షిగా మరి ఏబేలు మారిపోయాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏబేలు చనిపోయినాడు, కానీ ఏబేలు యొక్క రక్తము భూమిలో నుంచి దేవునికి మొరపెడుతుందట. గట్టిగా చప్పట్లు కొడదాం. దేవునికి మహిమ కలుగును, దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి మొరపెడుతుంటే దేవుడు అన్నను వచ్చి అడుగుతున్నాడంట, కయీను నీ తమ్ముడైన హేబెలు ఎక్కడా అని అడుగుతూ ఉంటే
కయీను మిక్కిలి కోపంతో,
కయీను మిక్కిలు కోపపడ్డాడంట.
నేను నా తమ్మునికి
నేను నా తమ్మునికి కావలివాడనా, నన్ను ఎందుకు నువ్వు అడుగుతున్నావు అన్నట్టుగా కోపపడుతున్నాడంట. దేవుడు గద్దిస్తున్నాడు, నువ్వు సత్క్రియ చేసిన యెడల
నీ ముఖమును చిన్నబుచ్చుకునే
నీ ముఖమును చిన్నపుచ్చుకుందువా?
నీవు సత్క్రియ చేసిన ఎడల,
నువ్వు సత్క్రియ చేసిన యెడల తలనెత్తుకునవా?
తలనెత్తుకొనవా? సత్క్రియ చేయని ఎడల,
సత్క్రియ చేయని యెడల
వాకిట పాపము పొంచియుండును.
వాకిట పాపము పుంజుకున్నది.
పొంచియుండును.
అంటే సత్క్రియ అంటే మంచి కార్యము. మంచి కార్యము చేస్తే నువ్వు తలనెత్తుకుంటావు, తలెత్తుకొని తిరుగుతావు గ్రామంలో, నీ ఇంటిలో, సమాజంలో. దేవుని పని చేస్తే సమాజంలో తలెత్తుకొని బ్రతుకుతావు. దేవుని మందిరానికి వెళితే తలెత్తుకొని బ్రతుకుతావు. దేవుని బిడ్డగా బ్రతుకుతే తలెత్తుకొని బ్రతుకుతావు. దేవుడు అదే చెప్తున్నాడు, నువ్వు మంచి క్రియ చేస్తే నువ్వు తలెత్తుకొని తిరుగుతావు కదా. దేవుని మందిరానికి క్రమంగా దేవుని భక్తి చేస్తే తలెత్తుకొని బ్రతుకుతావు కదా. నువ్వు సత్క్రియ చేయనిడే ఎడల నీ వాకిట పాపము పుంజుకొని ఉందంట.
వాకిట పాపము.
నువ్వు మంచి కార్యాలు చేయకపోతే పాపం అనేది పాపం చేపించే దేవుడు సాతానుడు కాసుకొని ఉన్నాడంట. అర్థమైందా మీకు? అందుకే దేవుడు ఏమంటాడు, నువ్వు మంచి కార్యాలు చేయకపోతే సాతానుడు వెంటనే పోంచుకొని వస్తూ ఉంటాడంట మనల్ని అపవిత్ర పట్టడానికి. అందుకే దేవుని మందిరానికి రండి అమ్మా అంటే నిర్లక్ష్యం చేస్తుంటారు, అశ్రద్ధ వహిస్తూ ఉంటారు. ఇక్కడ శ్రద్ధగా మంచి కార్యం చేయలేదు కయీను, చెడ్డ కార్యం చేశాడు. దేవునికి ఇష్టమైనటువంటి కార్యం కాకుండా, దేవునికి ఇష్టమైనటువంటి బలి కాకుండా, ఆ మంచి కార్యం చేయకుండది కాకుండా మళ్ళా భయంకరమైనటువంటి హత్య చేశాడు. ఎవరిని చేశాడంటే సొంత తమ్ముణ్ణి హత్య చేసినాడు. ఇదేమన్నా న్యాయమా? నువ్వు దేవుని పని కరెక్ట్గా చేయకుండా, దేవునికి అర్పణలు కరెక్ట్గా అర్పించకుండా దేవుడు నిన్ను గద్దిస్తే దేవుని మీద నువ్వు కోపపడి మళ్ళా తమ్ముని మీద కోపపడి, తమ్ముడు దేవునికి ఇష్టుడైనాడని తమ్ముని చంపుతావా? ఎంత అన్యాయం అండి, ఎంత అశ్రద్ధ అండి, ఎంత భక్తిని కోల్పోయినాడండి కయీను. మనం గమనించాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. ఇక్కడ అశ్రద్ధ అనేది చాలా శాపముగా మారుతుందంట మనకు. శాపగ్రస్తుడిగా మారిపోయినాడు కయీను, దేశ దిమ్మరిగా మారిపోయినాడు. దేశ దిమ్మరులుగా ఎంతమంది పెళ్ళాం పిల్లల్ని విడిచిపెట్టి, భార్య పిల్లల్ని విడిచిపెట్టి ఈనాడు భర్తలు దేశ దిమ్మరులుగా మారిపోతున్నారు, తిరుగుతున్నారు ఎట్టిగా.
ఊర్లు పట్టుకొని, గ్రామాలు పట్టుకొని, దేశాలు పట్టుకొని, వాళ్ళ గ్రామాన్ని, వాళ్ళ ప్రాంతాన్ని, వాళ్ళ కుటుంబాన్ని, భార్య పిల్లలు విడిచిపెట్టి దేశం దిమ్మరులుగా తిరుగుతున్నారు. ఎందుకు? శాపగ్రస్తులుగా మారిపోయినారు. దేవుని మాట వినడం లేదు, దేవుని మందిరానికి రావడం లేదు, దేవుని భక్తి చేయడం లేదు, దేవుని మాటకి ఎంత మాత్రం విధేయత చూపడం లేదు. అందుకే శాపగ్రస్తులుగా మారిపోయినారు. 6 రోజులు పని చేసుకొని 7వ రోజు ఆదివారము దేవుని మందిరానికి రండమ్మ క్రమంగా అంటే అశ్రద్ధ. మన భారతదేశంలో ఉన్నటువంటి పద్ధతి ఏంటంటే మన భారతదేశ ప్రజలకు అశ్రద్ధ ఎక్కువ. ఏముందంటమ్మా?
అశ్రద్ధ.
అశ్రద్ధ.
అశ్రద్ధ. మన భారతదేశ ఉన్నటువంటి మొట్టమొదటి అలవాటు, మన భారతదేశ ప్రజలకు ఉన్నటువంటి అలవాటు, మొట్టమొదటి అలవాటు ఏంటంటే అశ్రద్ధ.
అశ్రద్ధ.
శ్రద్ధ లేని పనులు చేస్తారు. శ్రద్ధ లేని పనులు అంటే ఆ పని ఏదైనా చేయడానికి పూనుకున్న తర్వాత, మొదలుపెట్టిన తర్వాత దాన్ని శ్రద్ధగా పని పూర్తయ్యేంత వరకు చేద్దాం అనేటువంటి అలవాటు కానీ, ఆ పద్ధతి కానీ, ఆ యొక్క భక్తి కానీ లేదు. ప్రేమైన దేవుని బిడ్డలారా గమనించండి, కయీను శాపగ్రస్తుడిగా మారిపోయినాడు. ఎందుకు? ఆ శ్రద్ధ, దేవుని భక్తి సరిగా చేయలేకపోయినాడు, దేవునికి ఇష్టడుగా లేకపోయినాడు, అందుకే శాపగ్రస్తుడిగా మారిపోయినాడు. ఏబేలైతేనేమో దేవునికి ఇష్టమైనటువంటి బలి అర్పించాడు. దేవునికి ఇష్టమైనటువంటి బలి దేవునికి ఇష్టడుగా మరి ఉన్నందుకు ఎందుకు కష్టపట్టినారు? ప్రేమైన దేవుని బిడ్డలారా గమనించండి, ఏబేలు దేవునికి ఇష్టమైన బలి అర్పించినాడని అన్న సొంత అన్ననే కచ్చబట్టి, దేవుడు నిన్నెందుకు మెచ్చుకుంటాడు నన్ను మెచ్చుకోకుండా, నిన్ను అందుకే బతకని నిన్ను చంపేస్తే దేవుడు నన్ను మెచ్చుకుంటాడు అనుకున్నాడేమో. మరి ఆయనను చంపేస్తే అది ఎట్లా మెచ్చుకుంటాడు చెప్పండి? ఇంకా ఇంకొక పాపానికి మరొక పాపము, భయంకరమైన పాపం చేస్తేవి, దేవుడు మెచ్చుకుంటాడా? ఇంకో పాపానికి మరొక పాపాన్ని జత చేసుకుంటివి, దేవుడు మెచ్చుకుంటాడా? దేవుడు శాపం పెట్టేశాడు అంతే. దేశ దిమ్మరిగా తిరిగిపోతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలు గమనించండి, మనము దేవుని పిల్లలంగా, మనము దేవుని భక్తులంగా, దేవుని యొక్క కుమారులంగా, కుమార్తెలంగా మారు మనసు పొంది లోకములో నుంచి చీకటి అనేటువంటి బ్రతుకులో నుంచి మార్చబడి దేవుని వాక్యం చేత సంధించబడి మారు మనసు పొంది బాప్తిసం తీసుకునే సంఘము సహవాసంలో కొనసాగుతూ దేవుని ఆత్మతో వర్ధిల్లాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలాంటి సంఘాన్ని దేవుడు హెచ్చరిస్తున్నాడు ఈనాడు. నువ్వు ఎలాగ దేవుని మందిరానికి వస్తున్నావు, దేవుని భక్తి ఎలాగ చేస్తున్నావు, సమయానికి దేవుని మందిరానికి వస్తున్నావా? శ్రద్ధగా టయానికి సమయానికి వస్తున్నావా? ప్రారంభించిన తర్వాత లాస్ట్లో వస్తున్నావా? లేకుంటే మధ్యలో వస్తున్నావా? మొట్టమొదటిగా ప్రార్థనకి ఎందుకు రాకపోతున్నావు? ఎందుకు శ్రద్ధ లేదు దేవుని భక్తి అంటే? ఎందుకు దేవుని మందిరం అంటే శ్రద్ధ లేదు నీకు? అన్ని పనులు చేయడానికి శ్రద్ధ చూస్తావే, ఒక కూర చేయడానికి, ఒక అన్నం చేయడానికి, ఇంటిలో బండలు తుడచడానికి, ఇంటిలో అన్ని కూడా తలజములు చక్కగా అమర్చడానికి అన్ని పనులు శ్రద్ధగా చేస్తావు కదా. దేవుని మందిరము టైం అవుతుంది అనేటువంటి శ్రద్ధ నీకు లేదా? ఎందుకు దేవుని మందిరానికి ముందుగా నువ్వు రాలేకపోతున్నావు? ఎందుకు సమయానికి రాలేకపోతున్నావు? అన్ని పనులు శ్రద్ధగా చేస్తావు కదా నువ్వు. తెల్లవారుజామున లేచి అన్ని పనులు చేస్తావు. నీ ఇంటిలో బర్రెలున్నా, నీ ఇంటిలో ఎద్దులున్నా, నీ ఇంటిలో ఆవులున్నా, నీ ఇంటిలో సేద్యమున్నా, నీ ఇంటిలో ఏ పనులున్నా, ఎన్ని పనులున్నా నువ్వు శ్రద్ధగా ఆ పనులను తెల్లవారుజామున 3 గంటలకు లేచి, 4 గంటలకు లేచి, కొంతమంది 5 గంటలకు లేచి అంత శ్రద్ధగా నీ పనులు చేసుకుంటావు కదా. అన్ని పనులు చేస్తున్న నీవు దేవుని పని ఎందుకు శ్రద్ధ రాదు నీకు? దేవుని మందిరానికి శ్రద్ధ ఎందుకు రాదు? ఫలానా టయానికి 9:30 గంటలకు ప్రారంభించబడుతుంది దేవుని మందిరము. నేను ముందుగా వెళ్ళి ముందుగా కాసుకొని నేను దేవుని కనిపెట్టాలనే ఆ శ్రద్ధ నీకు ఎందుకు రాదు? ఆ శ్రద్ధ లేనందుకే కదా కయీను శాపగ్రస్తుడిగా మారిపోయినాడు. ఎందుకు నీకు ఆశీర్వాదాలు రాకున్నాయంటే, నీ రోగం పోకుందంటే, నీ వ్యాధి పోకుందంటే, నీకెందుకంటే నీకు అశ్రద్ధ, నీకు దేవుని పట్ల శ్రద్ధ లేదు, దేవుని పట్ల భక్తి లేదు, సరైనటువంటి భక్తి చేయడం లేదు మనం. అందుకనే శాపగ్రస్తులుగా మారిపోతున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి. సమయాన్ని గట్టిగా చప్పట్లు కొడదాం ఒకసారి, అందరూ నిద్రపోకుండా. అశ్రద్ధ కూడా నిద్ర అనేది శాపం తెచ్చి పెడుతుంది. ఆ నిద్ర ఎవరు తెచ్చి పెడతారంటే సాతానుడు తెచ్చి. గట్టిగా చప్పట్లు కూడా. Praise the Lord. హల్లెలూయా. నిద్ర మబ్బు వెళ్ళిపోవునుగాక, నిద్ర దయ్యము వదిలిపోవునుగాక.
ఆమేన్. ఆమేన్.
ప్రేమైన దేవుని బిడ్డలారా, గమనించండి. మనం వాక్యం వినేటప్పుడైనా శ్రద్ధగా వినాలి. మందిరానికి వచ్చేటప్పుడు సమయానికి ముందుగానే శ్రద్ధగా రావాలి. ఒక పాట పాడేటప్పుడు శ్రద్ధగా పాడాలి. మనం ఆ మనసంతా కూడా ఆ పాట మీద, దేవుని మీద మనసు పెట్టుకొని ఆ పాట ఎలాగా పాడాలనేటువంటి ఆలోచనతోనే శ్రద్ధగా దేవుని ఆత్మతో నింపబడి దేవుణ్ణి ఆరాధించినప్పుడు దేవుడు చక్కగా ఆలకించి దేవుడు సంతోషిస్తుంటాడంట. గట్టిగా చప్పట్లు కూడా. పాట పాడేటప్పుడు చాలా మంది శ్రద్ధ లేదు, వాళ్ళకు దేవుని ఆత్మతో నింపబడరు, దేవుని ఉజ్జీవముతో పాడరు. అందుకే దేవుడు ఇష్టపడడు వాళ్ళ ఆరాధన, దేవుడు ఇష్టపడడు. పాటల ద్వారా ఆరాధన, వాక్యము ద్వారా ఆరాధన. వాక్యం చెప్పేటప్పుడు శ్రద్ధగా చెప్పాలి, వాక్యం వినుచున్న మీరు కూడా శ్రద్ధగా వినాలి.
నాకు కూడా శ్రద్ధ లేని వాళ్ళక నేను రాళ్ళ చేనులో గుంటిక కొట్టినట్టు కొడతనే ఉంటే మీరు వింటూనే ఉంటారు. అంతే, వింటున్నారా లేదా, నేను చెప్తున్నానా లేదా అన్నట్టుగా ఉంటే అసలు మనం వచ్చింది ఎందుకు దేవుని మందిరానికి? అసలు మనం ఎందుకు దేవుని ఆరాధించడానికి ఎందుకు వచ్చాము? శ్రద్ధ లేని ఆరాధన దేవుడు వినడు, భక్తి లేని ఆరాధన దేవుడు ఆలకించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని సమయాన్ని దేవునికి ఇవ్వాలండి. మన పనులు అన్నీ శ్రద్ధగా చేస్తాము, భర్తకు చక్కగా చేసి పెట్టి భర్తకు సమయానికి అన్నం పెడతాము. అంత భయం ఉన్నటువంటి భర్త మీద భర్తకు అంత భయం ఉంది, దేవునికి భయం లేదా? దేవుని పట్ల నీకు భయం లేదా? భర్తకు చేసినట్టుగా సమయానికి అతనికి ముందుగా ముగించుకొని దేవుని మందిరానికి కూడా సమయానికి రా. గట్టిగా చప్పట్లు కొడదాం. భర్త యొక్క పద్ధతులను, భర్త యొక్క ఆ యొక్క సేవను నువ్వు కరెక్ట్గా చేస్తున్న నీవు చేయాలి. కానీ దేవుని భక్తి కూడా, దేవుని మందిరానికి కూడా సమయానికి రావాలి. భర్తకే అంత భయపడుతున్న నీవు, నిన్ను నన్ను సృష్టించిన సృష్టికర్తకు, నాకు నీకు సంఘానికి, ప్రపంచ మానవాళికి భర్త అయి ఉన్నాడు ఆయన. గట్టిగా చప్పట్లు కొడదాం. Praise the lord. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియమైన దేవుని బిడ్డలు గమనించండి, మనము శ్రద్ధగా దేవుని భక్తి చేయాలి. అందులో భాగంగా ఒక స్కూల్కి వెళ్ళిన పిల్లలు శ్రద్ధగా స్కూల్కి వెళ్ళాలి, సమయానికి స్కూల్కి వెళ్ళాలి. సమయం తప్పించి అక్కడ ప్రార్థన అయిపోయిన తర్వాత స్కూల్లో ప్రారంభ ప్రార్థన ఒకటి ఉంటుంది. స్కూల్లో కూడా మనకు కూడా చర్చిలో ఉన్నట్టుగా వాళ్ళకు కూడా ఒక ప్రారంభ ప్రార్థన స్కూల్లో ఉంటుంది పిల్లలకు. తల్లిదండ్రులు పంపించే తల్లిదండ్రులు కూడా శ్రద్ధగా వాళ్ళని రెడీ చేసి సమయానికి స్కూల్కు పంపించాలి. ప్రార్థన సమయానికి వాళ్ళని పంపించాలి. స్కూల్లో బడి చదువుతున్న పిల్లలు సమయానికి వెళ్ళేటట్టుగా మనం చూసుకోవాలి. వాళ్ళు కూడా సమయానికి వెళ్ళాలి. అక్కడ లోక జ్ఞానం అంటే చదువు చదువుకోవాలి కనుక వాళ్ళు చదువు చదువుతున్నటువంటి పిల్లలు సమయానికి వెళితే అక్కడ టీచర్ కూడా, లేకుంటే టీచర్ కానివ్వండి, టీచర్ అమ్మ కానివ్వండి, అక్కడ వాళ్ళకు శ్రద్ధగా వాళ్ళకు చదువు నేర్పిస్తూ ఉంటారు. వాళ్ళు ప్రార్థన అయిపోయిన తర్వాత, సగం బడి అయిపోయిన తర్వాత పిల్లల్ని ఎప్పుడో పంపిస్తే వాళ్ళు అందించేటువంటి ఆ సబ్జెక్ట్ కానివ్వండి, ఆ చదువు కానివ్వండి, పిల్లలకు మైండ్కి ఎక్కదు.
ప్రియమైన దేవుని బిడ్డలు గమనించండి. అదేవిధంగా ఒక ఇల్లు కట్టేటప్పుడు చూడండి, ఇండ్లు జాగ్రత్తగా కనుక కట్టకపోతే, లోతైనటువంటి పునాదులు వేసి దానికి జాగ్రత్తగా గాన ఇల్లు కట్టకపోతే ఆ ఇల్లు పరలు కొడుతుంది. ఆ ఇండ్లు పెద్ద తుఫాను వానలు వచ్చినామంటే ఇల్లు కూలిపోతుంది. ఎందుకంటే సరైనటువంటి పునాది లేదు, సరైనటువంటి కట్టడము నిర్మాణం లేదు దానికి, అందుకనే అది కూలిపోయింది. మన భక్తి విషయంలో కూడా మనం ఆలోచన చేస్తే సరైనటువంటి పద్ధతిలో మనం నిర్మాణం చేయడం లేదు మన భక్తిని. మనము సమయానికి రావడం లేదు, మన భక్తి పునాది లేదు, మన భక్తి అనేది పునాది లేదు. ఆ పునాది లేనందువలన, దేవుని ఆత్మ నడిపింపు లేనందువలన, ఒక క్రమము లేనందువలన చాలామంది నమ్ముకుంటారు కానీ, చాలామంది దేవునికి మందిరానికి వస్తారు కానీ కానుకలు ఇస్తారు, మామూలుగా అన్ని రకాలుగా సేవలు చేస్తుంటారు, అన్ని రకాలుగా ఎంతో పేర్లు ప్రఖ్యాతలు పొందుతుంటారు దేవుని సంఘములో, సంఘ పెద్ద అని ఎన్నో మరి లక్షల లక్షలు స్పాన్సర్లు చేస్తుంటారు మందిరానికి. కానీ సరైనటువంటి ఆ శ్రద్ధ లేదు వాళ్ళకు. దేవుని భక్తి, దేవుని మీద భక్తి అనేది సరైనటువంటి పద్ధతిలో వాళ్ళు భక్తి చేయడం లేదు. అన్ని బాగానే చేస్తున్నారు, కానుకలు ఇస్తున్నారు, మందిరానికి వస్తున్నారు, పాటలు పాడుతున్నారు, కానీ సరైనటువంటి పద్ధతిలో వాళ్ళు భక్తి చేయడం లేదు. అదే కదా నీ పునాది. సరైనటువంటి పద్ధతిలో మనము భక్తి చేస్తే మన పునాది దేవునిలో అపోస్తులు వేసినటువంటి పునాది మీద మనం కట్టబడుతూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలు గమనించండి, పునాది చక్కగుంటే, మన భక్తి చక్కగుంటే దేవుడు అంచెలంచెలుగా మనల్ని ఆశీర్వదిస్తూ ఉంటాడు, అంచెలంచెలుగా మనల్ని ఎదుగుదల చేస్తూ ఉంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలు గమనించండి, దేవుని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి మొదటి అంశంగా ఆదికాండం చూద్దాం ఒకసారి. ఆదికాండము 27వ అధ్యాయం 14 వచనం చదువుదాం ఒకసారి. ఆదికాండము.
అతడు వెళ్ళి వాటిని తన తల్లి యొద్దకు తీసుకొని వచ్చెను.
అతడు వెళ్ళి వాటిని తమ తల్లి యొద్దకు తీసుకొని వచ్చెను.
అతని తల్లి అతని తండ్రి ఇష్టమైన రుచిగల భోజ్యములను సిద్ధపరిచెను.
అతని తల్లి అతని తండ్రి ఇష్టమైన రుచిగల భోజనమును సిద్ధపరచెను.
మరియు తన జ్యేష్ఠ కుమారుడగు ఏశావునకు సొగసైన వస్త్రములు ఇంట తన యొద్ద నుండెను గనుక రిబ్కా
మరియు తన జ్యేష్ఠ కుమారుడగు ఏశావునకు సొగసైన వస్త్రములు ఇంట తన వద్ద ఉండెను కనుక రిబ్కా వాటిని తీసి తన చిన్న కుమారుడగు యాకోబుకు తొడిగించి ఆ మేక పిల్ల చర్మముతో అతని చేతులను అతని మెడ మీద నునుపు భాగమును కప్పి తాను సిద్ధపరిచిన రుచిగల భోజనములను రొట్టెను తన కుమారుడకు యాకోబు చేతికి ఇవ్వగా, అతడు తన తండ్రి యొద్దకు వచ్చి నా తండ్రి అని పిలువగా, అతడు ఏమి నా కుమారుడా, నీవెవరవని అడిగాను.
వాటిని తీసి తన చిన్న కుమారుడగు యాకోబునకు ఆ మేక పిల్లల చర్మములతో అతని చేతులను అతని మెడ మీద నునుపు భాగమున కప్పి తాను సిద్ధపరిచిన రుచిగల భోజ్యములను రొట్టెను తన కుమారుడగు యాకోబు చేతికియగా, అతడు తన తండ్రి యొద్దకు వచ్చి, నా తండ్రి అని పిలువగా, అతడు ఏమి నా కుమారుడా, నీవెవరివని అడిగెను. అందుకు యాకోబు, నేను ఏశావు అను నీ జ్యేష్ఠ కుమారుడను, నీవు నాతో చెప్పిన ప్రకారము చేసి ఉన్నాను.
అందుకు యాకోబు, నేను ఏశావును నీ జ్యేష్ఠ కుమారుడనను, నీవు నాతో చెప్పిన ప్రకారము చేసి ఉన్నాను.
నీవు నన్ను దీవించుటకై దయచేసి లేచి నేను వేటాడి తెచ్చిన దానిని తినుమనెను.
నీవు నన్ను దీవించుటకై దయచేసి లేచి కూర్చుండి నేను వేటాడి తెచ్చిన దానిని తినుమనెను.
అప్పుడు ఇస్సాకు, నా కుమారుడా, ఇంత శీఘ్రముగా
అప్పుడు ఇస్సాకు, నా కుమారుడా, ఇంత శీఘ్రముగా
అది నీకెట్లు దొరికెనని అడుగగా, అతడు నీ దేవుడైన యెహోవా నా ఎదుటికి దాన్ని రప్పించుట చేతనే అని చెప్పెను.
అది నీకెట్లు దొరికెనని అడగగా, అతడు నీ దేవుడైన యెహోవా నా ఎదుటికి దాన్ని రప్పించుట చేతనే అని చెప్పాను.
అప్పుడు ఇస్సాకు, నా కుమారుడా, నీవు ఏశావను నా కుమారుడవో కావో నేను నిన్ను తడివి చూచెదను,
అప్పుడు ఇస్సాకు, నా కుమారుడా, నీవు ఏశావను నా కుమారుడవో కావో నేను నిన్ను తరిమి చూసేదను, దగ్గరకు రమ్మని చెప్పెను.
దగ్గరకు రమ్మని చెప్పెను. యాకోబు తన తండ్రి అయిన ఇస్సాకు దగ్గరకు వచ్చినప్పుడు అతడు అతని తడివి చూచి స్వరము యాకోబు స్వరము గాని చేతులు ఏశావు చేతులే అనెను.
యాకోబు తండ్రి అయిన ఇస్సాకు దగ్గరికి వచ్చినప్పుడు అతడు అతని తడివి చూసి స్వరము యాకోబు స్వరమే గాని చేతులు ఏశావు చేతులే అనెను.
యాకోబు చేతులు అతని అన్న అయిన ఏశావు చేతుల వలె రోమము గలవైనందున ఇస్సాకు అతనిని గుర్తుపట్టలేక అతనిని దీవించి, ఏశావు అను నా కుమారుడవు
యాకోబు చేతులు అతని అన్న అయిన ఏశావు చేతుల వలె రోమము గల అయినందున ఇస్సాకు అతని గుర్తుపట్టలేక అతన్ని దీవించి, ఏశావు అను నా కుమారుడవు నీవేనా అని అడగగా, యాకోబు నేనే అనెను.
నీవేనా అని అడుగగా, యాకోబు నేనే అనెను.
అంతటా అతడు అది నా యొద్దకు తెమ్ము, నేను నిన్ను దీవించినట్లు నా కుమారుడు వేటాడి తెచ్చినది తిందుననెను.
అతడు అది నా యొద్దకు తెమ్ము, నేను నిన్ను దీవించినట్లు నా కుమారుడు వేటాడి తెచ్చినది తిందుననెను. అతడు తెచ్చినప్పుడు అతడు తినెను.
అతడు తెచ్చినప్పుడు అతడు తినెను, ద్రాక్షరసము తేగ త్రాగెను.
ద్రాక్షారసము తేగ అతడు త్రాగెను. తరువాత అతని తండ్రి అయిన ఇస్సాకు, నా కుమారుడా, దగ్గరకు వచ్చి నన్ను ముద్దు పెట్టుకొనమని అతనితో చెప్పెను.
తర్వాత అతడి తండ్రి అయిన ఇస్సాకు, నా కుమారుడా, దగ్గరికి వచ్చి నన్ను ముద్దు పెట్టుకొనమని అతనితో చెప్పెను.
అతడు దగ్గరకు వచ్చి అతన్ని ముద్దు పెట్టుకొనెను.
అతడు దగ్గరికి వచ్చి అతన్ని ముద్దు పెట్టుకొనెను.
అప్పుడు అతడు అతని వస్త్రములను వాసన చూచి అతన్ని దీవించి ఇట్లా అనెను, ఇదిగో నా కుమారుని సువాసన యెహోవా దీవించిన చేని వాసన వలెనున్నది.
అప్పుడు అతడు అతని వస్త్రములను వాసన చూసి అతన్ని దీవించి ఇట్లా నేను, ఇదిగో నా కుమారుని సువాసన యెహోవా దీవించిన సువాసన వలె ఉన్నది.
ఆకాశపు మంచును, భూసారమును, విస్తారమైన ధాన్యమును, ద్రాక్షారసమును దేవుడు నీకు అనుగ్రహించునుగాక.
ఆకాశము మంచును, భూసారమును, విస్తారమైన ధాన్యమును, ద్రాక్షరసమును దేవుడు నీకు అనుగ్రహించునుగాక. Praise the Lord, హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడదాం. ఇక్కడ ఏశావు యాకోబు అన్నదమ్ములు. ఎవరమ్మా? ఏశావు యాకోబు. ఏశావు పెద్ద కుమారుడు, యాకోబు చిన్న కుమారుడు. వాళ్ళ తల్లిదండ్రుల పేరు ఏం పేరంటే, తండ్రి పేరేమో ఇస్సాకు, తల్లి పేరేమో రిబుకా. ఇప్పుడు ఇస్సాకు రిబుకాకు ఇద్దరు కుమారులు పుట్టారు. ఎవరెవరంటే ఏశావు, యాకోబు. ఏశావు పెద్ద కుమారుడు, యాకోబు చిన్న కుమారుడు. ప్రియమైన దేవుని బిడ్డలు గమనించండి, మనము ఆలోచన చేసినట్లయితే ఇస్సాకు ఏమన్నాడంటే పెద్ద కుమారుని పిలిచి, ఏశావు నా కుమారుడా, నా జ్యేష్ఠ కుమారుడా, నేను నిన్ను దీవించినట్లుగా మరి అడవిలోనికి వెళ్ళి వేటాడి నాకు మంచి మాంసము తెచ్చి వండి పెట్టు, నేను దీవిస్తా, తిని దీవిస్తా అని చెప్పినాడు. పెద్ద కుమారునికి చెప్తే పెద్ద కుమారుడు చెప్పింది చెప్పినట్టుగా అతను వెళ్ళిపోయినాడు అడవిలోనికి. అడవిలోనికి వేటాడడానికే వెళ్ళిపోయినాడు. వేటాడడానికి వెళ్ళిపోతే ఇక్కడ తల్లి ఏమని నేర్పిస్తుందంటే చిన్న కుమారునికి, చిన్న కుమారుడా యాకోబు, నీ అన్న వేటాడడానికి వెళ్ళాడు, నీ తండ్రి చెప్పినాడు, నిన్ను దీవిస్తా అన్నాడు. అతని మీ అన్న రాకముందుకే నువ్వు దీవించబడాలి, మీ అన్న రాకముందుకే నువ్వు దీవించబడాలి. నువ్వు శ్రద్ధగా నేను చెప్పినట్టుగా విను. ఒక మేకపిల్లని తెచ్చి దాన్ని బాగా కోసి వండి పెడతా నేను, నువ్వు నీ అన్న బట్టలేసుకో. నీ అన్న చర్మం ఎట్లుంటుందంటే రోమంతో, అంటే ఎంటికలు ఎంటికలు అంటే చేతులకు ఎంటికలు ఎక్కువ ఉంటాయి ఏశావుకు. ఈ శరీరం అంతా కూడా వెంట్రుకలతో ఉంటాయి. ఎట్లా అదే ప్రకారంగా తల్లి ఆయన వస్త్రాలు తొడిగించి, ఆయన ఎట్లా ఉంటాడో అట్లనే వస్త్రాలు ధరించి, ఆయన వస్త్రాలే వాళ్ళ అన్న వస్త్రాలు ధరించి మంచి వంట చేసి పెట్టి ఆ తండ్రి దగ్గరికి తీసుకొని వెళ్ళు, నిన్ను దీవిస్తాడు, మీ అన్న రాకముందుకే నువ్వు దీవించబడాలని చెప్పి తల్లి పంపిస్తే, అదే ప్రకారంగా ఇతను ఏం చేసినాడంటే శ్రద్ధగా తల్లి చెప్పినట్టుగా విని తండ్రి దగ్గరికి మంచి వంట చేసినటువంటి ఆ వంటను తీసుకుని వెళ్ళి, తండ్రి నీ పెద్ద కుమారుడైన ఏశావును నువ్వు చెప్పినట్టుగా ఏటాడి నేను వంట చేసుకొని తీసుకొని వచ్చాను అని చెప్తే తండ్రి డౌట్ వచ్చి నువ్వేనా కాదని తడిమి చూసినప్పుడు ఆయన శరీరము వెంట్రుకలతో ఉంటుంది కనుక నువ్వే అని చెప్పేసి తండ్రి ఏం చేసినాడంటే స్వరమైతే యాకోబు స్వరము, చర్మమైతే
ఏశావు.
ఏశావు చర్మమే అని చెప్పేసి ఆయనకు ఆ డౌట్ రాకుండా ఆ చర్మాన్ని చూపించి, ఆ వస్త్రాలను చూపించి, ఆ వస్త్రాలు సువాసనగా ఉంటాయంట తన పెద్ద కుమారుని
ఏశావు.
ఏశావు. అంటే ఈయనకు ఎంత శ్రద్ధ ఉందండి చెప్పండి యాకోబుకు. అంటే నేను ముందుగా మా అన్న కంటే ముందుగా నేను ఆశీర్వాదములు పొందుకోవాలి.
పొందాలి.
అంటే ఆశీర్వాదాలు రావాలంటే ముందుగా రావాలి. ఏమంటమ్మా? ఆశీర్వాదాలు రావాలంటే ఇప్పుడు తండ్రి పెద్ద కుమారుడు అడవిలోనికి వెళ్ళినాడు.
ఆశీర్వాదాలు రావాలంటే ముందుగా రావాలి.
అడవిలోనికి పోయి ఆ వేటని ఆడి అతను వంట చేయకముందుకే, తండ్రి దగ్గరికి తీసుకుపోక ముందుకే నేనే ముందర వంట చేసి రెడీ చేసి దేవుని మందిరానికి వెళ్ళాలి. తండ్రి దగ్గరికి వెళ్ళాడు అంతే. తండ్రి దగ్గరికి వంట చేసుకుని రెడీగా చేసుకుని వెళ్ళాడు. అంటే తల్లి సిద్ధపరిచింది. అక్కడ ఎవరు సిద్ధపరిచినారు?
తల్లి.
తల్లి. మరి చిన్నపిల్లలు ఎంతమంది సిద్ధపరిచే టయానికి సండే స్కూల్కి పంపిస్తున్నారు ఏనాడు తల్లులు సమయానికి? కొంతమంది పిల్లలైతే మరి సండే స్కూల్ అయిపోయేటప్పుడు కూడా వస్తారేమో. కొంతమంది అక్కడ తల్లులు కూడా అంటారు, రిబ్కా ఎట్లా తయారు చేసింది, త్వర త్వరగా మీ అన్న రాకముందుకే నువ్వు నీ తండ్రి దగ్గరికి పోయి ఆశీర్వదించబడాలి అని త్వర త్వరగా వంట చేసి.